అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి కారులో చెప్పులు కుట్టే ఒక సామాన్యుడు ఎక్కాడంట అని చెప్పి జనం మాట్లాడుకుంటున్నారు. జనం ఆశ్చర్యపోతున్నారు. జనం ఈ విధంగా ఆశ్చర్యపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ళు, అధికారంలో ఉన్న రోజుల గురించే మాట్లాడుతున్నాను. అధికారంలో లేనప్పుడు గురించి నేను మాట్లాడతలేదు. వైసీపీ వాళ్ళు క్లియర్గా వీడియో చివరి వరకు చూసి మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఆ తర్వాత మీరు కామెంట్లు పెట్టండి. ఇందులో ఏమన్నా తప్పులు చెప్పానంటే కనుక కామెంట్లు పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. మనం మనం కొట్టుకోవద్దు అనవసరంగా. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడల్లా మాట్లాడే మాటలేంటి? నేను మానవత్వం ఉన్న మనిషిని, మీ బిడ్డని, పేదల ముఖ్యమంత్రిని అని చెప్పి పదే పదే ఆయన మాట్లాడుతూ ఉంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ళు ఆయనకి మంచి ఉన్నతమైన స్థానం ఇచ్చి కూర్చోబెట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కానీ ఐదేళ్ల పాటు పేదల ముఖ్యమంత్రి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా పేదల ముఖం చూసారా? ఆ ఐదు సంవత్సరాల్లో గతం గురించి మనకొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల పాటు పేదల ముఖ్యమంత్రి అని చెప్పుకున్నటువంటి వ్యక్తి పేదల్ని పట్టించుకున్నాడా? వాళ్ళ దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళాడా? ఎక్కడికన్నా బయటికి మీటింగ్లకు వస్తే ఆయన హెలికాప్టర్ వెళ్తూ ఉంటే కింద చెట్లు నరికేసేవారు. ఆయన రోడ్డు మీద వెళ్తూ ఉంటే పరదాలు కట్టేయటం, పక్కనే అన్న బిల్డింగ్లు ఉంటే డోర్లన్నీ క్లోజ్ చేయించేసి జనాన్ని బయటికి రాకోకుండా జనానికి అందుబాటులో ఉండేవాడు కదండి ఒక ముఖ్యమంత్రి అంటే. జనం ఏ విధంగా అయిపోయారంటే, అమ్మో ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉంటాడా, అసలు ఆయన దగ్గరకు కూడా వెళ్ళలేమా అనే పరిస్థితుల్లోకి జనం అదే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈయన ఏదైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు, అది ఈయన చేసి చూపిస్తున్నాడు. చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు, నేను పేదల ముఖ్యమంత్రిని, పేదలకే అండగా ఉంటాను, పేదల వైపే ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కానీ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, కానీ చేసి చూపిస్తున్నారు. అందుకనే జనం చంద్రబాబు నాయుడు గారి కారులోకి చెప్పులు కుట్టే ఒక వ్యక్తిని, నార్మల్ పర్సన్ని ఎక్కించుకుంటే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి స్థానం అందనంత ఎత్తులో పెట్టారు. ఆయన ప్రజలకు అందుబాటులో ఉండేవారు కాదు, ప్రజల్ని కలిసేవాళ్ళు కాదు. ఈ పేద ప్రజలు ఎవరైతే ఉండేవారో మీ బిడ్డనే మీ బిడ్డనే అని చెప్పి ఆ బిడ్డే దూరంగా వెళ్ళిపోయాడు ఐదేళ్ల పాటు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏం చెప్పేవారు, ఈ ముసలోళ్ళు వీళ్ళందరూ బయటకు వచ్చి పింఛన్లు తీసుకోవటానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము వాలంటీర్లు పెట్టేసి నేరుగా మీ చేతిలోనే పెట్టేస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రాజకీయం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఆయనకి డెబ్బై సంవత్సరాల వయసు. ఆ వయసులో కూడా పింఛన్లు ఆయనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి పింఛన్ అందిస్తున్నారు. ఎక్కిన కాడి నుంచి మ్యాక్సిమం ఒకటో తారీఖు వస్తుందంటే ఎక్కడికో అక్కడికి వెళ్ళి ఆ పింఛన్ ఇవ్వడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇక్కడ ఎవరు గొప్పగా కనిపిస్తారో? జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా కనిపిస్తారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గొప్పగా కనిపిస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోని నేరుగా పింఛన్లు అనేవి వాళ్ళ కాళ్ళ దగ్గరికే వచ్చాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోని నేరుగా వాళ్ళ కాళ్ళ దగ్గరికే వస్తున్నాయి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడితో ఆగిపోయారా? ఆగలేదు. ఒక కుటుంబం దగ్గరికి వెళ్తాం, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి తెలుసుకుని వాళ్ళ జీవనాధారం ఏంటి, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళకి ఏ విధంగా మేలు చేయాలి. ఇప్పుడు ఈ చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళారు, అతనితో మాట్లాడారు. అది స్క్రిప్ట్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా జనానికి నీట్గా కనపడుతుంది, ఏదో మంచి చేస్తున్నట్టే కనపడుతుంది, కానీ ఫేక్గా కనిపించట్లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డనే అని చెప్పి పదే పదే అంటాం తప్ప ఆ తల్లుల దగ్గరికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు వెళ్ళలేదు ఐదేళ్ల పాటు. కానీ చంద్రబాబు నాయుడు గారు నేను మీ బిడ్డనే అని ఏం చెప్పుకోకుండా స్వయంగా సామాన్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుండి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళకి ఎంతో కొంత మేలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది మంచా చెడా చెప్పండి మీరే, వైసీపీ వాళ్ళు మీరే చెప్పండి, ఇది మంచా చెడా? ఒకవేళ ఇది స్క్రిప్ట్ అయినా జనంలోకి ఏ విధంగా వెళ్తుంది? మంచిగా వెళ్తుందా చెడుగా వెళ్తుందా? మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక వేదిక ఎక్కి ప్రజలకి నేను అందుబాటులో ఉంటాను అది ఇది అని చెప్పి ఓ మారుమోగిచ్చేసి ఆ తర్వాత జనంలోకి వెళ్ళకపోతే ఏ విధంగా ఉంటది? అది మీకు మంచి జరుగుతుందా? మీ పార్టీకి మంచి జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే ఆయన ఎప్పుడు బయటకు వచ్చినా జనం వచ్చేస్తున్నారు అనేది చూపించుకోవటానికే చూస్తారు తప్ప జనానికి ఏ విధంగా మేలు చేయాలి, వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళ సమస్యలు ఎలా తెలుసుకోవాలి, వాటిని ఎలా పరిష్కరించాలి అనేది ఆయన పట్టించుకోరు. ఆయనకు కావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం విపరీతంగా రావాలి, ఆ జనాన్ని చూపించుకుని మిగిలిన ప్రజల చేత ఓటేయించుకోవాలి. ఇదిగో నేను వస్తే ఇంతమంది అభిమానులు నా కోసం వేచి చూస్తున్నారు, నేనే ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటున్నారు, ఈ పేద ప్రజలందరూ నన్నే ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటున్నారు అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రజలను కూడా నమ్మించి ఓటుగా మార్చుకునే ప్రయత్నమే చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారండి, ఈ పోసుబాబు అనే అతని దగ్గరికి వెళ్ళారు, ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళారు. బయట టీడీపీ క్యాడర్ని రప్పించుకోవాలంటే రప్పించుకోలేరా వాళ్ళు? టీడీపీకి క్యాడర్ లేదా అసలు? కార్యకర్తలు లేరా? జనం రప్పించుకోవాలంటే వాళ్ళు రప్పించుకోగలరు. చంద్రబాబు నాయుడు గారు బయటికి ఎక్కడికి వచ్చినా జనాన్ని తెచ్చుకోగలరు, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు రాజకీయంగా. జగన్మోహన్ రెడ్డి గారికి అది అర్థం కావట్లేదు. ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకుని పరిష్కరించినట్టు ప్రజల్లోకి తీసుకెళ్తే అది మేలు చేస్తుంది, ప్రజలు నమ్ముతారు. అదిగో పలానా నాయకుడు వచ్చాడు, ముఖ్యమంత్రి వచ్చాడు మా ఇంటికి, ఆ కుటుంబం సంతోషపడుతుంది, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు సంతోషపడతారు. అబ్బో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఒక సామాన్యుడి ఇంటికి కూడా వెళ్తున్నాడో అనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తుంది కదా. ఇక్కడ జనం వచ్చారా రాలేదా అన్నది ప్రజలు పట్టించుకోరు. కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఒక సామాన్యుడి కుటుంబం దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ కష్టం తెలుసుకున్నారు, ఇది పట్టించుకుంటారు ప్రజలు, ఇది గమనిస్తారు. రేపొద్దున్న ఓటుగా కన్వర్ట్ అవ్వాలంటే ఇది ఉపయోగపడుతుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా అయితే బల ప్రదర్శన చేయించుకుంటారో అది ఎటువంటి ఉపయోగాన్ని ఇవ్వదు, పార్టీకి ఉపయోగాన్ని ఇవ్వదు, అటు ప్రజల్లోకి పాజిటివ్గా తీసుకెళ్ళదు. ఇక్కడ ప్రజలు గమనించే విషయం ఏంటంటే ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా ప్రజలకి అందుబాటులో ఉంటున్నారా లేదా, ఇదే గమనిస్తారు. అంతేగాని ఒక ముఖ్యమంత్రి వచ్చినా లేకపోతే ఒక నాయకుడు వచ్చినా జనం ఎక్కువ మంది వస్తున్నారా లేదా అన్న విషయం ప్రజలు పట్టించుకోరు. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోరు ఎప్పటికీ.